స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం తండ్రి. పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు రాజా. అయ్యా, విశేషంగా నన్ను అయ్యా నీ చేతికి అప్పగించుచున్నాను తండ్రి. నీ యొక్క కృపలో దాచుకొని మమ్మల్ని మా నడిపించండి యేసయ్యా. నీ నామానికి మహిమార్థంగా కానీ తండ్రి మమ్మల్ని ఈ యొక్క సేవలో వాడుకోండి తండ్రి. దేవా, ఈ యొక్క ప్రార్థనను వినుస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నీ చేతిలో అప్పగించుచున్నాను తండ్రి. అయ్యా, విశేషంగా తండ్రి ఆత్మీయ జీవితము మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, పవిత్రమైన జీవితమును మాకు దయచేయండి యేసయ్యా. సంపూర్ణమైన జీవితమును మాకు దయచేయండి యేసయ్యా. తండ్రి, ఎవరెవరైతే ఈ యొక్క ప్రార్థనను వింటున్నారో వారి యొక్క జీవితంలో కూడా తండ్రి ఆత్మీయ జీవితంలో అనుగ్రహించి నీ యొక్క నామాన్ని మహింపరచుకుంటే తండ్రి. ద్రాక్షావళి జీవితమును అనుగ్రహించండి యేసయ్య. ఆత్మీయ నింపుదల గల జీవితమును అనుగ్రహించండి యేసయ్య. ఆత్మ ద్వారా నడుచుట, దేవుని సహవాసముతో నడుచుట యొక్క జీవితమును మాకు దయచేయండి యేసయ్య. విశ్వాసము ద్వారా నడుచుట యొక్క జీవితమును దయచేయండి యేసయ్య. దేవుని సహవాసములో నడుచుట అంటే నీ ద్వారా నీలో సహవాసము చేయడానికి మాకు కృపను దయచేయండి యేసయ్య. విశ్వాసము ద్వారా జీవించుటకు సహాయం దయచేయండి యేసయ్య. దేవా, నీ యొక్క చిత్తానుసారంగా మేము జీవించడానికి కృపను దయచేయండి యేసయ్య. దేవా, మీరు పక్షపాతము కలిగిన దేవుడు కాదు తండ్రి. అయా, పరస్పర మార్పు పొందిన జీవితమును మాకు దయచేయండి యేసయ్య. సిలువ వేయబడిన జీవితమును మాకు దయచేయండి యేసయ్య. వృద్ధి చెందడి పవిత్రమైన జీవితమును మాకు దయచేయండి యేసయ్య. జయముతో కూడిన క్రైస్తవ జీవితమును మాకు దయచేయండి యేసయ్య. ఆత్మీయ జీవితము రూల్స్ను మేము అర్థం చేసుకోవడానికి మాకు సహాయం దయచేయండి యేసయ్య. ఆత్మీయ జీవితమును రూల్స్ను విధేయులై అయ్యా ఉండాలి అని మేము మీరు మాకు నేర్పించుంటున్నారు తండ్రి. కానీ మేము వాటికి లోబడకుండా, వాటికి విధేయులై ఉండక మేము అయా భ్రష్టులై ఉంటున్నాము తండ్రి. మమ్మల్ని క్షమించండి. నీ యొక్క రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించండి యేసయ్య. అయ్యా, మేము నీ యొక్క కృపతో నింపబడడానికి నీ యొక్క సహాయం మాకు అందించండి యేసయ్య. పరిపక్వమైన విధ విధానములు కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఉన్నట్లు అయ్యా తెలుసుకోవడానికి మాకు సాయం దయచేయండి యేసయ్య. అయ్యా, నీలో మేము సమయాన్ని గడపాలి తండ్రి. దేవా, నీ యొక్క వాక్యమునకు మేము లోబడాలి తండ్రి. నీ యొక్క విధేయతలో అయ్యా మీరు మాకు నేర్పించినటువంటి విధేయతలో మేము కూడా నడుచుకోవడానికి కృపను దయచేయండి యేసయ్య. నీ వాక్యాన్ని అభ్యాసము చేయడానికి మాకు సహాయం దయచేయండి అయ్యా తండ్రి. ఇతరుల విశ్వాసులకు కూడా మేము నీ యొక్క కృపను గురించి, నీ యొక్క స్నేహం గురించి, నీ యొక్క ప్రార్థన గురించి మేము చెప్పడానికి మాకు నీ యొక్క కృపను మాకు దయచేయండి యేసయ్య. అయ్యా తండ్రి, మేము ఎలా జీవించాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా ఆరాధించాలి, ఎలా నీ నామాన్ని మహింపరచాలి, ఎలా నిన్ను స్తుతించాలి, ఎలా నిన్ను కీర్తించాలి, ఎలా నిన్ను పొగడాలని మాకు నేర్పిండి యేసయ్య తండ్రి. నీ వల్ల మాత్రమే సమస్తము సాధ్యము తండ్రి. అయ్యా, మనుషుల దగ్గర మేము సహాయం కోరట్లేదు తండ్రి.
పరిశుద్ధమైన దేవా, నీ నామమునకు మహిమ కలుగునట్లు దేవా మమ్మల్ని పరిశుద్ధులుగా చేయండి యేసయ్యా. దేవా, నీతివంతులుగా చేయండి యేసయ్యా. మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించి నీ యొక్క పవిత్రతను మాలో దయచేయండి యేసయ్యా. క్రీస్తుకు సాక్షిగా మేము అయ్యా నీకు సాక్షి బిడ్డలుగా జీవించడానికి మాకు సహాయం దయచేయండి అయ్యా. దేవా, మేము నీకు నీకు సాక్షిగా ఉండటానికి అయ్యా మాకు శక్తిని దయచేయండి యేసయ్యా. దేవా, విశ్వాసుల కొరకు మేము ప్రార్థించడానికి మమ్మల్ని బలపరచండి యేసయ్యా. దేవా, మేము నీ యొక్క శరీరములో అయా క్షేమాభివృద్ధి పొందడానికి మాకు సహాయం దయచేయండి యేసయ్యా. దేవా, మేము విశ్వాసుల కొరకు ఎల్లప్పుడూ எல்லா సమయంలో సకల విధమైన ప్రార్థనలలో మేము ప్రార్థించి వారి కొరకు విన్నపించడానికి దేవా కృపావరమును దయచేయండి యేసయ్యా. నీ యొక్క తొమ్మిది గిఫ్ట్లను మాకు దయచేయండి అయ్యా. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయంలో నాలుగో వచనంలో నుంచి అయ్యా తండ్రి పదకొండవ వచనం వరకు మీరు ఇవ్వబడినటువంటి నీ యొక్క తొమ్మిది గిఫ్ట్లను తండ్రి మేము పొందుకోవడానికి మాకు సహాయం దయచేయండి. దేవా, నాలో ఆ మంచి తనమును లేదు, ఏ మంచితనము లేని నాలో దేవా నీ యొక్క కృపతో మమ్మల్ని నడిపించండి. నీ పరిశుద్ధాత్మను దయచేయమేసయ్యా. నీ సర్వ జ్ఞానమును మాకు దయచేయండి యేసయ్యా. దేవా, పరలోక జ్ఞానమును దయచేయము తండ్రి. నాకు నాలో దేవా ఎటువంటి ద్రా అహంకారము కానీ దుష్టుని యొక్క క్రియలు కానీ ఏది కూడా నాలో పని చేయకుండానట్లు తండ్రి. దేవా, నీ కృపలో, నీ దయలో, నీ కృపలో, నీ కనికరములో దేవా మేము నడుచడానికి నాకు మాకు ఈ ప్రార్థనను వింటున్న ప్రతి ఒక్కరికి నీవు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాలో నీ ప్రేమను దయచేయమేసయ్యా. నాలో నీ యొక్క కృపను దయచేయమేసయ్యా. నాలో నీ యొక్క సత్యమును దయచేయమేసయ్యా. నాలో నీ యొక్క మంచితనమును మాలో దయచేయండి యేసయ్యా. నాలో నీ జ్ఞానమును దయచేయండి యేసయ్యా. దేవా, నాలో నీ యొక్క న్యాయమును దయచేయండి యేసయ్యా. నాలో నీ యొక్క దయను దయచేయండి యేసయ్యా. దేవా, నాలో నీ యొక్క వెలుగును దయచేయము నాయనా. దేవా, నాలో నీ యొక్క ఓర్పును దయచేయము యేసయ్యా. నాలో నీ యొక్క క్షమాపణ మనసును మాకు నాకు దయచేయండి యేసయ్యా. దేవా, నాలో నీ యొక్క నీతిని దేవా దయచేయండి యేసయ్యా. నాలో నీవే ఉండి కార్యము చేయుచు దేవా నీ యొక్క నామాన్ని మహింపరచుకోండి యేసయ్యా. నీవు ఉండి దేవా దయ దయతో దేవా దేవాది దేవా నీవు నీ యొక్క కృపతో నడిపించి నీ నామాన్ని మహింపరచుకోండి యేసయ్యా. దేవా, రోగస్తులకు మేము ప్రార్థించినప్పుడు మీరు స్వస్థపరచండి యేసయ్యా. నాలో నీవుండి స్వస్థను స్వస్థతను మీరు అనుగ్రహించండి. దేవా, నాలో నీవుండి సాతాను యొక్క క్రియలను విరగగొట్టి దేవా నీ యొక్క నామాన్ని మహింపరచుకోండి యేసయ్యా. నీ నామములో సమస్తము సాధ్యము. యేసు అనే నామములో విడుదల, యేసు అనే నామములో స్వస్థత, యేసు అనే నామములో పరిపూర్ణమైన కృప, క్షేమము, సంతోషము, సమాధానము, నెమ్మది యేసయ్యా. అయ్యా, నీ యొక్క కృపతో నడిపించండి, నీ యొక్క దయతో నడిపించండి యేసయ్యా. నా కొరకు మా కొరకు ప్రార్థించండి అని అడిగిన ప్రతి ఒక్కరిని యేసయ్యా నీ చేతికి అప్పగించుచున్నాను తండ్రి. నీ వల్ల సమస్తము సాధ్యము, నీ వల్ల కానిది ఏది లేదు యేసయ్యా. మీరే మాకు సాయం దయచేయండి అయ్యా. నిన్ను తప్ప మాకు వేరొక దేవుడు లేరేసయ్యా. దేవా, మీరే మాతో ఉండి మమ్మల్ని నడిపించండి, కృపతో నడిపించండి, నీ నామాన్ని మహింపరచుకోండి యేసయ్యా. నా కొరకు, నా కుటుంబం కొరకు, నా సేవ కొరకు, నా పని కొరకు, నా యొక్క వ్యాపారం కొరకు, నా యొక్క బిజినెస్ కొరకు ప్రార్థించండి అని అడిగిన ప్రతి ఒక్కరిని యేసయ్యా నీ చేతిలో అప్పగించుచున్నాను తండ్రి. యేసయ్యా, నీ యొక్క కృపలో వారిని భద్రపరచండి. మీ యొక్క కాపుదలను కంచెను వేయండి యేసయ్యా. యోబు చుట్టూ మీ వేసినటువంటి మీ మంచి కాపుదల యేసయ్యా, యోబు చుట్టూ వేసినటువంటి మీ యొక్క కృపా కనికరముతో నింపబడినటువంటి కాపుదల, ఏ సైతాన్ యొక్క కార్యను లయపరచుటువంటి కాపుదల అయ్యా యేసయ్యా, నీ యొక్క కృపతో బిడ్డలందరినీ నువ్వు మరుగుపరుచుకొని నామాన్ని మహింపరచుకోండి యేసయ్యా. నిన్ను తప్ప మాకు వేరొక దేవుడు లేడేసయ్యా. మీరు సమస్తమును జరిగించే దేవుడవు దేవా. ఆకాశంలో నుండి మన్నాను కురిపించిన దేవుడవు నీవు యేసయ్యా. అయ్యా, పవిత్రమైన దేవానికి స్తోత్రములు, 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 స్తుతులు, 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 స్తుతులు. మహిమగల దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము. నిన్ను దీవించు వారిని నేను దీవిస్తానని నువ్వు సెలవిచ్చుంటున్నావు యేసయ్యా. అవును తండ్రి, మమ్మల్ని దీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి యేసయ్యా. అయ్యా, మమ్మల్ని శపిస్తున్నటువంటి వారిని నీ చేతికి అప్పగించుచున్నాము తండ్రి. వారి యొక్క మనసుని, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క క్రియలను యేసు నామములో మార్పు పొందునుగాక. యేసు రక్తములో మార్పు పొందునుగాక. వారి యొక్క ఆలోచనలు, క్రియలు, దుష్టుని యొక్క పెత్తనములు, దుష్టుని యొక్క కార్యములు నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే లయపరుస్తున్నాం. యేసు రక్తములో, యేసు నామములో వాని యొక్క క్రియలన్నిటిని యేసు నామములో లయపరచుచున్నాము తండ్రి. దేవా, నీవన్నావు నాయన, నేను నిన్ను ఒక గొప్ప ప్రజగా చేసి నిన్ను దీవించి నీ పేరు గొప్ప చేస్తాను, నీవు దీవెనగా ఉంటావు అని అన్నావు యేసయ్య. అవును తండ్రి. దేవా, ఆది కాండం పన్నెండో అధ్యాయములో రెండో వచనంలో నువ్వు సెలవిచ్చినట్లుగానే తండ్రి, ఈ ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి నీవు ఒక గొప్ప ప్రజగా చేసి అయ్యా వారిని మీరు దీవించి, నీవు వారి యొక్క పేరును గొప్పగా చేసి, నీవు వారిని దీవించి దేవా నీ నామానికి మహిమార్థంగా వారిని ఒక ప్రత్యేకమైన స్థలములో, ప్రత్యేకమైన ఒక స్థాయిలో, ఉన్నతమైన స్థాయిలో నిలవబెట్టండి యేసయ్యా. దేవా మీరు అబ్రహాముతో అన్నట్టుగా అబ్రహాముని దేవాను విశేషంగా ఎన్నుకున్నట్లు తండ్రి, యెర్మీయాను ఎన్నుకున్నట్టు తండ్రి, యెషయాను ఎరు ఎన్నుకున్నట్టు తండ్రి, సామువేలును మీరు ఎన్నుకున్నట్లు తండ్రి, అనేక గొప్ప గొప్ప దేవ సేవకులను అయా ప్రవాదులను మీరు ఎన్నుకొని వారిని నీ యొక్క సేవలో, నీ యొక్క కృపలో, నీ యొక్క దయలో వారిని దాచుకొని నీవు నీవు నీ యొక్క సేవలో వారిని బలముగా వాడుకున్నటువంటి గొప్ప దేవానికి స్తోత్రములు తండ్రి. అవునేసయ్యా, నిన్ను వెతికి వచ్చి వారిని నీవు ఎంత మాత్రము బయటికి త్రోసివేసే దేవుడవు నీవు కాదు యేసయ్యా. అవును తండ్రి, నీవన్నావు ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, మీ దేవుడు యెహోవా మాట మీరు శ్రద్ధగా వింటూ నేను ఈరోజు మీకు ఇచ్చే ఆజ్ఞలన్నిటి ప్రకారం ప్రవర్తిస్తూ ఉంటే మీ దేవుడు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనాల కంటే మిమ్మల్ని హెచ్చిస్తాడు అని మీరు సెలవిచ్చుచున్నాడు తండ్రి. అవునేసయ్యా, నీవు సెలవిచ్చిన ప్రకారం యేసయ్యా నీ మాటకు లోబడేటట్టు మాకు సహాయం దయచేయండి యేసయ్యా. నీ యొక్క వాక్యమునకు విధేయత కలిగి నీ ఆజ్ఞల ప్రకారం మేము ప్రవర్తిస్తూ నీ యొక్క ఆశీర్వాదములు అన్నిటి మేము పొందుకునడానికి సహాయం దయచేయండి. ఈ ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని చేతులు అప్పగించుచున్నాను తండ్రి. దేవా, నీ యొక్క ఆశీర్వాదమును పొందుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను నీ చేతికి అప్పగించుచున్నాను తండ్రి. దేవా, నీ యొక్క మాటను శ్రద్ధగా వినక, నీ యొక్క ఆజ్ఞలు అనుసరక వారు ప్రవర్తించక, దేవా నీ యొక్క బోధనలను వినక ఉంటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు విడుదల కలుగునుగాక యేసు నామములో. ప్రతి ఒక్క బిడ్డకు యేసు నామములో విడుదల కలుగునుగాక. ఎందుకంటే సాతాను యొక్క క్రియలు వారి మీద దౌర్జన్యం చేస్తున్నది యేసయ్య. వారి మీద ఉన్నటువంటి సైతాన్ యొక్క దౌర్జన్యము, సాతాను యొక్క క్రియలు, సాతాను యొక్క పెతనములు, సాతాను యొక్క ప్రతి ఒక్క ఆలోచనలు, నడ నుడి వాటన్నిటిని యేసు నామములో లయపరుచుచున్నాను. యేసు రక్తములో లయపరుచుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. నీవన్నావేసయ్యా, మీ సంతానం మీద, మీ భూఫలం మీద, మీ పశువుల పిల్లల మీద, మీ ఆవు గొర్రె మేకల పిల్లల మీద దీవెనలు ఉంటాయి. మీ గంప విషయంలో పిండి పిసికే మీ తొట్టి విష విషయం దీవెనాలు అనుభవిస్తారని మీరు సెలవిచ్చుంటున్నారు తండ్రి. అవునేసయ్య, మీరు లోపలికి వచ్చినప్పుడు మీ మీద దీవెనాలు, బయటికి వెళ్ళినప్పుడు మీ మీద దీవెనాలు ఉంటాయి. మీ మీద పడే మీ శత్రువులు మీ ఎదుటే హతమయ్యులే హతమయ్యేలా యెహోవా చేస్తాడు. వాళ్ళు ఒకే ఒక్క త్రోవలో మీకు ఎదురు వస్తారు, ఏడు త్రోవలో మీ ఎదుట నుంచి పారిపోతారని మీరు సెలవిచ్చుంటున్నారు తండ్రి.
అవునేసయ్యా దేవా, ఈ ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు ఉన్నటువంటి శత్రువులు ఒక్క దారిలో ఒక్క త్రోవలో రావచ్చు, కానీ యేసయ్య నీ నామములో మేము ప్రార్థిస్తే, యేసయ్య నీవు మా యొక్క సమస్య మధ్యలో మీరు వస్తే, యేసయ్య మా ప్రార్థనను ఒక్కసారి మా యొక్క మొరని మీరు ఆలకిస్తే, సాతాడు దుష్టుడు ఏడు త్రోవలు మా ఎదుట నుండి పారిపోవును యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. దేవా, మీరు మమ్మల్ని హెచ్చిస్తానన్నావు, మీరు మమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడతానని అన్నావు యేసయ్య. అవునేసయ్య, మేము బయటికి వెళ్ళినా లోపలికి వెళ్ళినా మీరు మా మీదికి దీవెనాలు వచ్చేలాగా చేస్తానని సెలవిచ్చుంటున్నావు తండ్రి. దేవా, మీరు మమ్మల్ని నడిపించండి. దేవా, మేము మీ యొక్క ఆజ్ఞలను పాటిస్తూ అయ్యా నీ యొక్క విధానాలను నడుచుకుంటూ ఉంటే తాను మీకు ప్రమాణం చేసినట్టు యెహోవా తన కోసం మిమ్మల్ని పవిత్ర ప్రజగా స్థాపిస్తాడు అని మీరు సెలవిచ్చుంటున్నాడు అని సెలవిచ్చుంటున్నారు తండ్రి. అవునేసయ్య, మేము నీ యొక్క కృపలో నడవబడానికి, నీ యొక్క ప్రమాణంలో దేవా నీ యొక్క పవిత్ర ప్రజగా స్థాపించబడడానికి, దేవా నీ ఆజ్ఞలను పాటించడానికి మాకు నేర్పించండి యేసయ్య. నీ యొక్క ఆజ్ఞల ప్రకారం మేము నడవడానికి, నీ యొక్క మాటలకు విధేయత చూపించడానికి అయ్యా దేవా నీ యొక్క వాక్యము ద్వారా మేము నడవబడాలి యేసయ్య. మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అపవిత్రత యేసు నామములో తొలగింపబడును గాక. యేసు రక్తములో వాటన్నిటినీ ఇప్పుడే కడిగి శుద్ధీకరించండి యేసయ్య. నీ వల్ల సమస్తము సాధ్యము తండ్రి, నీ వల్ల కానిది ఏది లేదు యేసయ్య, నీ వల్ల సమస్తము సాధ్యము. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తుతులు, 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 స్తుతులు. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. రక్ష పరిశుద్ధమైన కలిగిన దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. హృదయపూర్వకంగా సంపూర్ణ ఆత్మతో ఆయన మాట వింటే మీ దేవుడైన యెహోవా చెరలో ఉన్న మిమ్మల్ని మళ్ళీ రప్పిస్తాడు. ఆయన మిమ్మల్ని కనికరిస్తాడు. మీ దేవుడు యెహోవా ఏ జనాలలోకి మిమ్మల్ని చెదరగొట్టాడో ఆ జనాలన్నిటిలో నుంచి మిమ్మల్ని సమకూర్చి ఇక్కడికి తీసుకొస్తాడు అని మీరు సెలవిచ్చుంటున్నారు తండ్రి. ద్వితీయోపదేశకాండ ముప్పై అధ్యాయములో మూడవ వచనంలో మీరు సెలవిచ్చుంటున్నారు తండ్రి. అవునేసయ్య, మమ్మల్ని మీరు మళ్ళీ రప్పించినందుకే స్తోత్రములు, మీరు మమ్మల్ని కనికరించినందుకే స్తోత్రములు. దేవా, మమ్మల్ని మళ్ళా చెదరగొట్టిన వారి యొక్క మధ్యలో నుండి దేవా మమ్మల్ని సమకూర్చి ఇక్కడికి తీసుకొని వచ్చింటున్నావు తండ్రి. అందుని బట్టి నీకు లెక్కలేని స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తుతులు, స్తుతులు యేసయ్యా. పరిశుద్ధము గల దేవా నీకే స్తోత్రములు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు.
హాలెలూయా, హాలెలూయా. మీ పూర్వీకులు స్వాధీనం చేసుకున్న దేశానికి మీ దేవుడు యెహోవా మిమ్మల్ని చేరుస్తాడు. మీరు దానిని స్వాధీనం చేసుకుంటారు. ఆయన మీకు మేలు చేసి మీ పూర్వీకుల కంటే మిమ్మల్ని సంఖ్యలో అధికము చేస్తాడు అని ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయములో ఐదో వచనంలో మీరు ప చెప్పినటువంటి వాస వాక్యమును బట్టి నీకు లెక్కలేని స్తోత్రములు యేసయ్యా. అవునేసయ్య, ఈ యొక్క వాక్యమును, ఈ యొక్క ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించండి యేసయ్యా. దేవా, వారిని సంఖ్యలో అధికముగా చేయండి యేసయ్యా. దేవా, నీవు అన్నావు, మీకు మేలు చేసి మీ పూర్వీకుల కంటే మిమ్మల్ని సంఖ్యలో అధికం చేస్తాను అని అన్నావు యేసయ్యా. అందుని బట్టి నీకు లెక్కలేని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రులు, స్తోత్రులు, స్తోత్రులు యేసయ్యా. యేసయ్యా, పూర్ణ హృదయంతో, పూర్ణ సంపూర్ణ ఆత్మతో యేసయ్యా నిన్ను ప్రేమించేలాగా, నిన్ను ప్రేమించే యొక్క కృపను, నిన్ను ప్రేమించే హృదయాన్ని నాకు, మాకు, ఈ ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్క ఆత్మీయ బిడ్డలకు యేసయ్యా నీ యొక్క కృపను, నీ యొక్క ప్రేమను యేసు నామములో మాకు దయచేయండి యేసయ్యా. యేసు నామములో మాకు దయచేయండి యేసయ్యా. దేవా, శాపాలన్నిటినీ తీసివేయండి యేసయ్యా. మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పారంపర్య బంధకములో నుంచి విడుదల దయచేయండి యేసయ్యా. శాపాలన్నిటి నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో. శాపాలని మీ శత్రువుల మీదికి, మిమ్మల్ని ద్వేషించి హింసించిన వాళ్ళ మీదికి తెప్పిస్తాడు అని మీరు చెప్పింటున్నావు తండ్రి. అవును యేసయ్యా, యేసయ్యా, మాలో నాలో ఈ యొక్క ప్రార్థనను వింటున్నటువంటి వారిలో ఎక్కడెక్కడైతే శాపాలు అయ్యా, మేము తెలిసి చేసిన శాపాలు, మేము తెలియక చేసిన శాపాలు, మా యొక్క పూర్వీకుల యొక్క శాపాలు ఏదైతే ఉంటున్నాయో వాటన్నిటిలో నుంచి యేసు నామంలో మమ్మల్ని విడుదల దయచేయండి యేసయ్యా. మమ్మల్ని విడిపించండి యేసయ్యా. సంఖ్యలలో బంధింపబడిన మమ్మల్ని విడిపించండి యేసయ్యా. దేవా, నీ యొక్క కృపలో మమ్మల్ని విడిపించండి యేసయ్యా. నీ వల్ల మాత్రమే సాధ్యం యేసయ్యా. నిన్ను తప్ప మాకు వేరొక సహాయము లేదేసయ్యా. పేతురు కోసము అయా సంఘమంతా అతని కోసము ఎడతెగక ప్రార్థన చేస్తుంటే యేసయ్యా, పేతురుని చెరసాలలో ఉంచబడినప్పుడు నీ యొక్క కృప, నీ యొక్క దయ దేవా సంఘమంతా అత్యాసక్తితో ఎడతెగక ప్రార్థిస్తుంటే ఆ ప్రార్థనకు నువ్వు మొరవిని యేసయ్యా అయ్యా ఆ స్థలంలో చెరసాలలో నుండి యేసయ్యా నువ్వు పేతురును విడిపించినట్టు ఈ ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్కరి హృదయములో యేసయ్య ఎక్కడెక్కడైతే సైతాన్ యొక్క చెరసాలలో బంధింపబడి ఉంటున్నారు ప్రతి ఒక్కరిని యేసు నామములో విడుదల దయచేయండి యేసయ్య.
ప్రతి ఒక్కరికి యేసు నామంలో విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరికి యేసు నామములో సాతాను యొక్క చెరసాలల నుంచి విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరికి యేసు నామములో ఇప్పుడు బంధింపబడిన చెరసాలల నుండి విడుదల కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా పేతురుని అతన్ని బయటికి తీసుకు రాబోతుంటే అదే రాత్రి పేతురు ఇద్దరు సైనికుల మధ్య నిద్రపోతూ ఉన్నాడు. రెండు సంకెళ్లతో బంధింపబడి ఉన్నాడు. బయటికి తలుపు దగ్గర కావలిదారులు చెరసాలకు కావలి కాస్తూ ఉన్నారు. అయితే నీ యొక్క కృప, నీ యొక్క దేవదూతను పంపి ప్రభుదూత ఒకడు అతని దగ్గరకు నిలిచిండగా కనిపించాడు. చెరసాలలో వెలుగు ప్రకాశించింది. అవును యేసయ్యా, యేసయ్యా ఏ యొక్క బిడ్డ అయితే అయ్యా చీకటిలో బంధింపబడి, చీకటి శక్తిలో బంధింపబడి, సాతాను శక్తిలో బంధింపబడి ఉన్నదో యేసు నామములో వారి యొక్క జీవితంలో వెలుగు ప్రకాశించునుగాక. వారి యొక్క జీవితంలో వెలుగు ప్రకాశించునుగాక. వారి యొక్క జీవితంలో వెలుగు ప్రకాశించునుగాక. వారి కుటుంబంలో ప్ర-, వెలుగు ప్రకాశించునుగాక. వారి యొక్క కృప అయ్యా వారి యొక్క పనిలో వెలుగు ప్రకాశించునుగాక. వారి యొక్క సేవలో వెలుగు ప్రకాశించునుగాక. యేసయ్య వారి చేస్తున్నట్టు ప్రతి ఒక్క ప్రయత్నంలో వెలుగు ప్రకాశించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆయన పేతురు ప్రక్కన తట్టి త్వరగా లే అని మీరు చెప్పినట్టుగా నీ వాక్యం సెలవిస్తున్నది యేసయ్య. అయ్యా చెప్పి అతన్ని లేపాడు. అలాగనే తండ్రి, ఇంకా ఎవరెవరైతే సాతాను యొక్క బంధముకులో బంధింపబడి వారి చ-, సాతాను యొక్క చెరసాలలో బంధింపబడి సంకెళ్లతో బిగింపబడి ఉంటున్నారో వారందరినీ యేసు నామములో ఈ యొక్క రాత్రి వేళలో వారిని తట్టి లేపు యేసయ్య. ఆమేన్, హల్లెలూయా. యేసు నామములో అయ్యా యేసయ్య, నువ్వు పేతురును తట్టి లేపగానే సంకెళ్ళు అతని చేతుల నుంచి ఊడి పడ్డాయి. అలాగనే యేసయ్య, ఇప్పుడు ఎవరెవరైతే అనారోగ్యంలో బంధింపబడి ఉంటున్నారో, సమాధానం లేకుండా అసమాధానంలో బంధింపబడి ఉన్నారో, నెమ్మది లేక నెమ్మది లేని జీవితంలో బంధింపబడి ఉన్నారు, చీకటిలో బంధింపబడి ఉన్నారు, మాట మంత్రాల్లో బంధింపబడి ఉన్నారు, దుష్టుని యొక్క పత్రములో బంధింపబడి ఉన్నారు, దుష్టుని యొక్క క్రియలలో ఎక్కడెక్కడైతే బంధింపబడి ఉన్నారో యేసు నామములో, యేసు రక్తములో ఎక్కడెక్కడైతే సంఖ్యలలో బంధింపబడి ఉన్నారు యేసు నామంలో అవన్నీ ఊడి పడాలో యేసు నామంలో. ఆమేన్. యేసు నామంలో వాటన్నిటిని ఇప్పుడు ఊడి పడాలి యేసు నామంలో. ఆమేన్, హల్లెలూయా. యేసు నామంలో సంఖ్యలు విడుదల కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభు దూత నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కో అని అతనితో అన్నాడు. అతడు అలా చేశాడు. అప్పుడు ప్రభుదూత నీ పై వస్త్రం వేసుకొని నా వెంట రా అని అతనితో చెప్పాడు. అతడు ఆయనను అనుసరిస్తూ బయటికి వెళ్ళాడు. అయితే ప్రభుదూత జరిగిస్తున్నది ప్రస్తావంగా జరుగుతున్నట్టు అతడు గ్రహించలేదు. తనకు స్వప్నం దర్శనం కలిగిందని అనుకున్నాడు అని నీ యొక్క వాక్యంలో సెలవిస్తున్నది తండ్రి. అవునేసయ్య, ఈ యొక్క ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తండ్రి అయ్యా పై వస్త్రము వేసుకోకుండా, దేవా నడుము కట్టని చెప్పులు తొడుక్కోకుండా అయ్యా ఎక్కడెక్కడ ప్రవేశిస్తున్నారు, ఎక్కడెక్కడ వెళ్తున్నారు ప్రతి ఒక్కరి బిడ్డకి ఏసయ్యా నడుము కట్టుకోవడానికి సహాయం దయచేయండి. అయ్యా చెప్పులు తొడుక్కోవడానికి సహాయం దయచేయండి ఏసయ్యా. ఏసయ్యా పై వస్త్రము వేసుకోవడానికి కృపను చూపించండి ఏసయ్యా. ఏసయ్యా మీరు చెప్తున్నటువంటి ప్రతి ఒక్క విషయంని అయ్యా అనుగరిస్తూ అయ్యా ప్రస్తావంగా జరుగుతున్నట్టు వారు గ్రహించడానికి కృపను యేసు నామంలో వాళ్ళకు కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఏసయ్య పేతురు యొక్క జీవితంలో చేసినటువంటి మహత్కార్యములు, అద్భుత కార్యములు ఏసయ్య వీరి యొక్క జీవితంలో కూడా మీరు కలుగజేసి నీ నామాన్ని మహింపరచుకోండి ఏసయ్య. వారు మొదటి కావలిని రెండో కావలిని దాటి నగరానికి పోయే ద్వారము ఉన్న ఇనుపు తలుపు దగ్గరకు వచ్చారు. వారి కోసం ఆ తలుపు తానంతట తా అదే తెలు తెరుచుకుంది. వారు బయటికి వెళ్ళి ఒక వీధి దాటే వరకు నడిచిన వెంటనే దేవదూత అతన్ని విడిచి వెళ్ళాడు అని నీ యొక్క వాక్యం సెలవిస్తున్నది తండ్రి. అవునేసయ్యా, ఈ యొక్క ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో కూడా ఏసయ్య వారు ఆ యొక్క కావలికి ఉంచబడినటువంటి అయా ద్వారమును దాటి రాలేకపోతుంటున్నారు ఏసయ్య. వాటి యొక్క ద్వారములు యేసు నామములో తెరవబడును గాక, యేసు నామములో యేసు రక్తంలో తెరవబడును గాక. మొదటి కావలిని రెండో కావలిని దాటి నగరానికి పోయే ద్వారంలో ఉన్న ఇనుపు తలుపు దగ్గరకు వచ్చారు. వారి కోసం ఆ తలుపు తానంతట తానే అదే తెరుచుకుంది అన్నట్టుగానే యేసు నామములో యేసయ్య మీరే ఆ స్థలమునకు వెళ్ళి యేసయ్య మా పిల్లలు మా యొక్క ఆత్మ బిడ్డలు ఎక్కడెక్కడైతే అయా బంధకములు బంధింపబడి వారు బయటికి రాలేకపోతుంటున్నారు, వారిని ఆ యొక్క బంధకముల నుంచి విడుదల చేసి విడుదల దయచేసి నీ నామాన్ని మాత్రం మహింపరచుకోమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. మీరు యేసు నామంలో వారిని విడుదల దయచేయండి యేసయ్య. వారిని విడిచి అయా వారిని పట్టుకున్నటువంటి ప్రతి ఒక్క బంధకంలో నుంచి విడుదల దయచేసి నీ నామాన్ని మాత్రం మహింపరచుకోమని ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఏసయ్య, ప్రార్థనను విన్నందుకు మీకు లెక్కలేని స్తోత్రములు, స్తుతులు. ఏసయ్య, నీ నామానికి మాత్రం మహిమ కలుగును గాక. సమస్త స్తుతి, ఘనత, మహిమ నీకే మాత్రం సలిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నామా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్.